Telangana రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకోనున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ లో బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునే దిశగా అధికార పార్టీ నేతలు పావులు కదుపుతున్నారు. ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నేతలతో టచ్ లో ఉన్నారని, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల కంటే ముందుగానే బీఆర్ఎస్ ఎల్పీ విలీనం ప్రక్రియను కంప్లీట్ చేయాలనే కృత నిశ్చయంతో కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం ఉందన్న ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కారు దిగి కాంగ్రెస్ లో చేరగా మరింత మంది కాంగ్రెస్ లో చేరేందుకు ప్రయత్నిస్తున్నారని టాక్ నడుస్తోంది. అటు 22 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమతో టచ్ లో ఉన్నారని కాంగ్రెస్ మంత్రులు వరుసగా ప్రకటనలు చేస్తున్నారు. ప్రస్తుతం అసెంబ్లీలో బీఆర్ఎస్ కు 34 మంది ఎమ్మెల్యేల బలం ఉండగా అందులో 22 మందిని కాంగ్రెస్ లో చేర్చుకుంటే బీఆర్ఎస్ ఎల్పీ విలీనం అయినట్లే. దీంతో పక్కా లెక్కతోనే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎల్పీపై ఫోకస్ పెట్టినట్లు స్పష్టమవుతోంది. జూలై సెకండ్ వీక్ లో బడ్జెట్ సమావేశాలను నిర్వహించే అవకాశం ఉంది. అంతకు ముందే బీఆర్ఎస్ ఎల్పీ విలీనం ప్రాసెస్ ను కాంగ్రెస్ పూర్తి చేయాలి అనుకుంటుంది. పార్టీ మారేందుకు 12 మంది ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. విలీనం కోసం అవసరమై ఎమ్మెల్యేలతో మేం మాట్లాడుతున్నాం. 4-5 రోజుల్లో మిగతా ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు నిర్ణయం తీసుకుంటారని కాంగ్రెస్ కీలక నేత ఒకరు చెప్పారు. ఇక కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధంగా ఉన్న ఎమ్మెల్యేల్లో ఎక్కువ మంది గ్రేటర్ హైదరాబాద్ పరిధి నుంచే ఉన్నట్లు తెలుస్తోంది. ఆ లిస్ట్ లో ఉన్న ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో టీడీపీలో ఉన్నప్పుడు రేవంత్ తో కలిసి పనిచేసిన అనుభవం ఉంది. దీంతో సదరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి వచ్చేందుకు సుముఖంగా ఉన్నట్టు ప్రచారం ఉంది. దీనికి తోడు ప్రస్తుత పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీలో కొనసాగడం వల్ల రాజకీయంగా నష్టమని నిర్ణయానికి వచ్చి పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే పార్టీ మారితే వ్యక్తిగత ప్రయోజనాలతో పాటు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరుగుతాయనే ఆశతో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునేందుకు రెడీ అయినట్టు సమాచారం. అన్ని అనుకున్నట్టు జరిగితే వచ్చే నెల మొదటి వారంలోనే విలీన ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉంది.